నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సంగారెడ్డిలో భక్తులతో కిటకిటలాడిన శ్రీ వైకుంఠాపురం. అక్రమ గంజాయి రవాణాపై సంగారెడ్డి జిల్లా పోలీసుల ఉక్కుపాదం. వీర జవాన్ మురళీనాయక్ మరణ వార్త విని గుండెలవిసేలా రోదిస్తున్న కుటుంబ సభ్యులు. జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో హెల్త్ కేర్ హబ్. డ్రగ్స్ కొనుగోలు, హైదరాబాద్లో మహిళా డాక్టర్ అరెస్ట్. ద్వారకా తిరుమలలో వైశాఖ మాస తిరుకల్యాణ మహోత్సవాలు. హైదరాబాద్ కు చెందిన ఓ మహిళా డాక్టర్ డ్రగ్స్ కొనుగోలు చేస్తూ రెడ్ హ్యాండెడ్ గా పోలీసులకు చిక్కారు. ఐదు లక్షల విలువైన మాదక ద్రవ్యాలను ఓ కొరియర్ నుంచి తీసుకుంటుండగా డాక్టర్ నమ్రత చిగురుపాటిని పోలీసులు అరెస్ట్ చేశారు. గతంలో ఆమె ఒమేగా హాస్పిటల్ సీఈఓగా పనిచేశారు. ఆరు నెలల క్రితం రాజీనామా చేశారు. ముంబైకి చెందిన సప్లయర్ వంశ్ దక్కర్ నుంచి కొరియర్ ద్వారా కొకైన్ కొనుగోలు చేస్తున్న సందర్భంలో దొరికిపోయారు. డాక్టర్ నమ్రతతో పాటు ఆమెకు డ్రగ్స్ ఇచ్చిన దక్కర్ సహాయకుడు బాలకృష్ణను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక వాట్సాప్ ద్వారా డాక్టర్ నమ్రత దక్కర్ ను సంప్రదించి ఐదు లక్షల డ్రగ్స్ కు ఆర్డర్ పెట్టారని పోలీసులు తెలిపారు. ఇక ఈ డబ్బును ఆన్లైన్ లో ట్రాన్స్ఫర్ చేసినట్టుగా చెప్పారు. వంశీ ధక్కర్ తో నమ్రతకు ముందే పరిచయం ఉంది. ఆ తర్వాత బాలకృష్ణ అనే వ్యక్తి ఆమెకు రాయదుర్గం వద్ద డ్రగ్స్ ఇచ్చేందుకు వచ్చాడు. ఇద్దరిని ట్రాక్ చేసి పోలీసులు పట్టుకున్నారు. పదివేల నగదు, యాభై మూడు గ్రాముల కొకైన్, రెండు సెల్ ఫోన్లు వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకున్నామని సీనియర్ పోలీస్ ఆఫీసర్ తెలిపారు. సీసీఎస్ పటాన్చెరు పోలీసుల సంయుక్త ఆపరేషన్లో సుమారు ఇరవై ఏడు లక్షల విలువ గల నూట ఆరు కిలోల నిషేధిత ఎండు గంజాయిని సీజ్ చేశారు. ఇక సీసీఎస్ పటాన్చెరు పోలీసులను అభినందించారు జిల్లా ఎస్పీ శ్రీ పరితోష్ పంకజ్ ఐపీఎస్. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ నమ్మదగిన సమాచారం మేరకు ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు ఉదయం పదకొండు గంటల సమయంలో C C S team Patancheru inspector Vinayak Reddy తన సిబ్బందితో కలిసి ఔటర్ రింగ్ రోడ్డు వద్ద exit number three tollgate వద్ద వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా సంగారెడ్డి వైపు అనుమానాస్పదంగా వస్తున్న రెండు కార్లు మారుతి స్విఫ్ట్.
సంగారెడ్డిలో భక్తులతో కిటకిటలాడిన శ్రీ వైకుంఠపురం. వైశాఖ మాసం పురస్కరించుకుని సంగారెడ్డి శివార్లోని శ్రీ వైకుంఠపురం భక్తులతో శనివారం కిటకిటలాడింది. భక్తులు భారీ సంఖ్యలో రావడంతో ఆలయంలో క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీ వరదాచార్యుల ఆధ్వర్యంలో ఆలయంలో సుదర్శన నరసింహ హోమ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వెంకటేశ్వర స్వామి పల్లకీ సేవ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో జరిపించారు. ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వైకుంఠపురం దర్శనానికి విచ్చేసిన భారీ ఎత్తున సంఖ్యలో దర్శించుకోవటం జరిగింది. మురళీనాయక్ స్వస్థలం సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం తల్లితాండ గ్రామానికి చెందిన ఈ మురళీనాయక్ అతని పార్థివ దేహానికి జన నీరాజన పట్టారు. జై జవాన్ జై జవాన్ అంటూ నినాదాలు చేస్తూ భౌతిక కాయం వెంట ముందుకు సాగుతున్నారు జనం. ఇక వీరమరణం పొందిన జవాన్ మురళీనాయక్ పార్థివ దేహాన్ని బెంగళూరు నుంచి తల్లితాండాకు తీసుకువస్తుండగా రోడ్డు పొడవునా జన నీరాజనం పట్టారు. ఒకవైపు వర్షం పడుతున్నా లెక్క చేయకుండా తండోపతండాలుగా తరలివస్తున్న ప్రజలు రేపు వీర జవాన్ మురళీనాయక్ అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు చేస్తారు.
తెలంగాణ ప్రభుత్వ ఆసుపత్రుల్లో సాధారణ ప్రసవాల ప్రాధాన్యత ఇవ్వండి. ఇక నూరు శాతం డెలివరీలు ప్రభుత్వ ఆసుపత్రులను చేయించండి. ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రులను వినియోగించుకోవాలి. విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజా నరసింహ. జగిత్యాల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ బలోపేతంపై సమగ్రంగా సమీక్ష నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలోనే జగిత్యాల జిల్లాను అత్యుత్తమ హెల్త్ కేర్ హబ్ గా తీర్చిదిద్దటానికి అన్ని చర్యలు తీసుకుంటామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజా నరసింహ పేర్కొన్నారు. ఆదివారం జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లాలో మెడికల్ అండ్ హెల్త్ తెలంగాణ వైద్య విధాన పరిషత్ డీఎంఈ పరిధిలో ఉన్న ఆసుపత్రుల బలోపేతంపై ఆయా విభాగాల అధికారులతో సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన అన్ని వివరాలను మంత్రి దామోదర రాజా నరసింహ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వైద్య శాఖ అధికారుల నుంచి ఆసుపత్రులు పనితీరు, వైద్యుల సేవలు, ప్రజల స్పందన, ఇబ్బందులు, దవాఖానాలో నెలకొన్న సమస్యను మంత్రి క్షుణ్ణంగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజా నరసింహ మాట్లాడుతూ జిల్లాలో అవసరమైన వైద్య పరికరాలు అందజేస్తామన్నారు. జగిత్యాల జనరల్ హాస్పిటల్ కు ఎంఆర్ఐ స్కాన్ ను మంజూరు చేస్తామని తెలిపారు. జిల్లాలో గల మూడు డయాలసిస్ సెంటర్లలో రోగులకు అత్యుత్తమమైన సేవలు అందించాలని, వారి పట్ల నిర్లక్ష్యంగా ఉండవద్దని సూచించారు. ఉత్తర తెలంగాణకు కీలక జిల్లా అయిన జగిత్యాల జిల్లాను వైద్యపరంగా మరింత బలోపేతం చేస్తామని తెలిపారు. వైద్యులు బాధ్యతాయుతంగా పనిచేయాలని, విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో నూటికి నూరు శాతం డెలివరీలను ప్రోత్సహించాలని ఆదేశించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సాధారణ ప్రసవాలు పెరిగేలా వైద్యాధికారులు, సిబ్బంది ప్రత్యేకంగా కృషి చేయాలన్నారు. ఇందుకు గ్రామ గ్రామాన అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
ఉన్నాయి ప్రతి జిల్లాలో కూడా. ఇక్కడ కూడా జనరల్ ఇష్యూసే ఉన్నాయి. ప్రత్యేకంగా కోరుట్లకు, మెట్పల్లి, తరువాత జగిత్యాలు ఇన్ఫ్రా ఇష్యూ ఒకటి ఉన్నది, క్యాడర్ ఇష్యూ రెండోది ఉన్నది. ఇన్ఫ్రా ఇష్యూ ఏ రకంగా ఉన్నది అంటే pending bills, payments. This is a general issue everywhere in the state. But some departments, the payments may be delayed, but as far as the health department is concerned, we cannot afford to delay the progress or the completion of infra or the payments, whatever it is there.
మేము త్వరలో అతి త్వరలో ఈ ఈ బిల్డింగ్స్కు సంబంధించినంత కూడా పేమెంట్స్ అయ్యే దిశగా మా ప్రయత్నం ఉంటుంది, అందిస్తాము. తొందరగా ఈ బిల్డింగ్స్ అన్ని కంప్లీట్ అయిపోవాలి. ముఖ్యంగా మెడికల్ ప్రొఫెషన్లో ఆ కంఫర్టు, ఆ స్టూడెంట్ కంఫర్ట్ మనం చూడాలి. That more important and I believe in it. So hopefully will see that the works. నాలుగు నెలలు అయిపోయిందంట పనులు ఆగిపోయి కూడా. That not a good sign at all. Will to the government. ఇప్పుడు ఇరవై లక్షలతోటి మా ప్రాంతంలో కూడా ఇదే ఇబ్బంది ఉన్నది. ఇరవై లక్షలతో సబ్ సెంటర్ కంప్లీట్ అయితే లేదు, ఇన్కంప్లీట్ అయి ఉన్నది. కంప్లీట్ కావాలంటే కాస్ట్ ఎస్కలేట్ అయింది కనుక మినిమం నాలుగు ఐదు లక్షల రూపాయలు ప్రతి సబ్ సెంటర్కి వస్తేనే we will able to do justice to the contractor and to the completion of that work. అదొకటి. తర్వాత the other issues, district comparison, National Health Mission ఒక తెలంగాణ వైద్య విధానంలో six crores, government general hospital drugs seventy five lakhs. And I'm I'm surprised, the last three years the amount is pending. Last three years, which is the localized purchase, last three years about ఎంత one ఎంత what is the amount?
అంటే మనకి seventy four outstanding sir, మొత్తం one point four
One point four four రావాలి. Seven four is outstanding, but overall you're supposed to get one point four four. I'm surprised. This is one important thing. తర్వాత to trauma centers we have identified, but somewhere we, there should not be a miscommunication between the, uh, the government and the collectorate. Give your opinion on the, the trauma center. How many trauma centers you need? Actually, we are sanctioning about seventy-four or eighty-four trauma centers. In case we need additional trauma centers, we'll sanction it. నాకు ప్రపోజల్ పంపించండి ట్రామా అదొకటి.
Definitely sir.
తర్వాత you had a permanent central medical store ఉందా మీకు? పర్మనెంట్
లేదు sir, central medical store critical
లే ఇక్కడ ఉన్నది ఉన్నది you are running the store from
critical care యూనిట్లో మనం పెట్టుకుంటున్నాం సార్, పర్మనెంట్ స్ట్రక్చర్.
అయిపోతుందా? వెరీ గుడ్, అదే అంటున్నాను. అయిపోతుందా మళ్ళీ మంత్ ఎండింగ్లా? ఒకటి. రెండోది, ఈ మెడికల్ కాలేజ్కు సంబంధించి ప్రిన్సిపల్ గారు ఏరి, I want a report in twenty twenty five days how your cadre is working there, what is the percentage of absenteeism.
Yes sir. Sure sir.
I'm very serious about it. After twenty days, I'll, I'll speak to the collector and is going to submit a report to the collector and one copy to the D M E.
Definitely sir. Yes sir. Sure sir. I'll update the collector also sir.
For what, the, what about the facial identification?
Yes sir, uh, we have already given the purchase order, everything. Next week they are supposed to come. For all the colleges they are coming the next week mostly sir.
Hmm, hmm.
So we have already given the purchase order. We are in touch with the nesting persons also who is supplying the instrument to us.
Hmm, hmm.
So next week hopefully they'll install.
Major issue now.
Because after number of medical colleges have come up, most of the Vaidya Vidhan Parishad hospitals have been converted into G G H. Now equipment, one is purchase of the equipment, installation of the equipment, A M C. This is going to be a major issue in future. So let us concentrate on equipment. మీకు ఏ ఎక్విప్మెంట్ అవసరం ఉందో మెడికల్ కాలేజ్కు, హాస్పిటల్కు, వైద్య విధాన పరిషతే కానీ జీజీహెచ్ఏ కానీ ఇక్కడ ఏ ఎక్విప్మెంట్ అవసరం ఉందో మీరు పెట్టినావు కదా, జస్ట్ అది M C H, whatever it is, any hospital equipment, the way we are concentrating on H R, infra, drugs, dialysis, now cancer screening, తర్వాత ట్రామా, అంబులెన్సెస్, ఎన్సిడి, అదే రకంగా at par our concentration should be on equipment. Huge structures వచ్చేస్తున్నాయి, ఎక్విప్మెంట్ లేదు, ఉన్న మెయింటెనెన్స్, మెయింటెనెన్స్ కావాలంటే ఏఎంసీ కావాలి. So we actually we have sanction one section exclusively for equipment in the T G M I D C. దాన్ని ఇప్పుడు మనం స్ట్రెంథన్ చేయాలి. So whatever it is, the main issues have under. తర్వాత మన సీనాని ఇప్పుడు వచ్చి అంటు అంటున్నాడు కలికోట సూరమ్మ ప్రాజెక్ట్ ల్యాండ్ అక్విజిషన్ అంటున్నాడు. ఇరిగేషన్ మంత్రిని కానీ నేను నేను ఇంజక్షన్లు ఇచ్చే మంత్రిని. మీకు మూడు అంబులెన్స్లు కావాలంటే అంబులెన్స్ అంబులెన్స్ కొరత లేదు, అంబులెన్స్లు ఇద్దాము. This not a issue at all, will give you the ambulances. But as far irrigation is concern, నలభై కోట్లు కావాలంటే కలెక్టర్ గారు అడిగిన నేను నేను అది ఉంది కదా, రా చెప్పినా ఇప్పుడు వేములవాడ ఫిఫ్టీ బెడెడ్ ఎంసీ రాసుకున్నా కదా, రాసుకున్నా కదా. ఓ నంబర్ వన్ మా డిపార్ట్మెంటే ప్రజల మధ్యలో ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఏముంటుంది చిన్న, ఎంత కష్టపడ్డా చివరకు అంత చిన్న ఇంత నెగిటివ్ వచ్చినా రాసిస్తారు. ఇంకొకటి, one more issue with regard to the erstwhile Karimnagar district.
మాజీ మంత్రి విడదల రజనీపై పోలీసులు దురుసుగా ప్రవర్తించారని వైసీపీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు ఎస్వీ మోహన్ రెడ్డి, అలాగే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు రాఘవేంద్ర నాయుడు మాట్లాడుతూ కర్నూలులో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందన్నారు. సీఐ సుబ్బారాయుడు ప్రవర్తన వల్ల పోలీస్ శాఖకు చెడ్డ పేరొచ్చిందన్నారు. కొంతమంది పోలీసులు అతి ఉత్సాహం చేస్తున్నారని, ప్రభుత్వం మారితే మీ పరిస్థితి ఏంటని ఆయన ప్రశ్నించారు. రెడ్ బుక్ ను అమలు చేయడానికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారని ఎస్వీ మోహన్ రెడ్డి తెలిపారు. మాజీ మహిళా మంత్రిపై జరిగిన ఘటనను ఖండిస్తున్నామన్నారు. మహిళలపై అనుచితంగా ప్రవర్తిస్తున్న ఇలాంటి అధికారులపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలన్నారు.
ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పోయినారు? ఈ రాష్ట్రాన్ని అరాచక పాలన చేస్తూ ఉన్నారు.
ఆయన పిఏ ఆమె కారులో ఉన్నాడని ఆమెను అంత దురుసుగా ప్రవర్తించి అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటే సమాధానం చెప్పకుండా సమాధానం చెప్పకుండా ఆమెను అట్లా తోసేసి ఒక మహిళ, మాజీ మాజీ మంత్రివర్యులు, ఒక గౌరవమైనటువంటి కుటుంబాన్ని నుంచి వచ్చినటువంటి మహిళని కూడా చూడకుండా ఆమెను తీసి తోసిపడేసి, అసలు ఒక మహిళను అరెస్ట్, ఆమె దగ్గర ఏదన్నా బిహేవ్ చేయాలంటే మహిళా పోలీసులు ఉండాలి. మహిళా పోలీసులు కూడా లేకుండా ఒక సుబ్బరాయుడు అనేటువంటి సిఐ ఆమె చేపట్టుకొని లాగి తోసేసి కారులోకి ఎక్కి ఒక టెర్రరిస్ట్ను అరెస్ట్ అరెస్ట్ చేస్తున్నట్టు ఎవడన్నా చూసే ఏమన్నా పాకిస్తాన్ టెర్రరిస్ట్ ఏమన్నా కారులో ఉన్నాడేమో ఈ సిఐ అంత అత్యుత్సాహం చూపిస్తున్నాడు అనేటట్లు ఈరోజు ఆ సుబ్బరాయుడు అనేటువంటి సిఐ గారి ప్రవర్తన చూస్తే నిజంగా ఆయన వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ పరువు ప్రతిష్టలు దిగజారిపోయేటట్లు ఆ ఇన్స్పెక్టర్ ప్రవర్తించారు. నేను ఇలాంటి వాళ్ళకి చెప్తున్నాను, మీ వల్ల, మీలాంటి వాళ్ళ వల్ల నాయకులకు మీలాగా అడుగులు మడుగులు ఎత్తేవంటి వాటి వల్ల పోలీస్ డిపార్ట్మెంట్కు మొత్తానికి చెడ్డ పేరు తెచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ అట్లా ఉండాలని అన్నాను, కానీ నీలాంటి వాళ్ళ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా చెడ్డ పేరు వచ్చేటటువంటి పరిస్థితి. ఈరోజు కొంతమంది ఉన్నారు అతి ఉత్సాహం చూపిస్తున్నారు, వాళ్ళ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ చెడ్డ పేరు వస్తుంది. ఈరోజు లోకేష్ గారు చెప్తున్నారనో మీ స్థానిక నాయకులు చెప్తున్నారనో మీరు ఎక్కువ చేస్తే పోతే ఇదే రెడ్ బుక్ రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓపెన్ చేస్తాడు. ఆ రోజు మీ పరిస్థితి ఏంటి? మీరు అనుకుంటున్నారేమో తెలుగుదేశం పార్టీ నాయకులు కాపాడతారని. ఆ రోజు మీకు పొరపాటున ఉద్యోగం పోయి మీరు వాళ్ళ ఇంటికాడికి పోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు తలుపు కూడా తీయరు, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు వామే కాకుండా ఒక కంతేరు ఎంపీటీసీ కల్పన మేను, వామెను కూడా ఏదో ఇబ్రహీం ఆమె ప్రధాన అనుచరురాలైనట్టు, దావుదు దావుదు ఇబ్రహీం ప్రధాన అనుచరురాలైనట్టు, లేదంటే ఈమె కూడా పాకిస్తాన్ టెర్రరిస్ట్ అయినట్టు రాత్రి ఇరవై మంది పోయి పోలీస్ స్టేషన్ తీసుకుపోయినారు. చిన్న కేసు, ఒక ఎంపీటీసీ మహిళ, ఆమె నైటీ వేసుకున్నాను, నైటీ మార్చుకొని చీర కట్టుకొని వస్తానంటే కూడా అట్లనే జీపులు ఎక్కించుకొని పోయినారు. అసలు ఫండమెంటల్ పోలీస్ రూల్స్లో రాత్రిపూట మహిళను పోలీస్ స్టేషన్లో పెట్టనేకూడదు.
మహిళా పోలీసులు లేకుండా అరెస్ట్ చేయకూడదు. మహిళని పోలీస్ స్టేషన్లో ఎట్లా పెడతారు నైటు? పోనీ ఆమె ఏమన్నా ఇంటర్నేషనల్ క్రిమినలో లేదంటే పాకిస్తాన్ టెర్రరిస్టో అయితే సరే, ఒక గృహిణి ఎంపీటీసీ సభ్యురాలు ఆమెను అర్ధరాత్రి తీసుకుపోతారు పోలీస్ స్టేషన్. ఇరవై మంది పోలీసులు వచ్చి నైటీ కూడా మార్చుకోనియకుండా. ఈడేమో పిఏ మీద, పిఏని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటే విడదల రజనీ గారిని తోసి పడేసి కారులోకి ఎక్కి వెనక్కి పోయి వాడేమన్నా పారిపోతాడా? అసలు కేసు ఎప్పుడు రిజిస్టర్, కంప్లైంట్ ఎప్పుడు వచ్చింది మీకు? ఉదయం పదకొండు గంటలకు కంప్లైంట్ వచ్చింది. పన్నెండు పన్నెండున్నరకు వచ్చి అరెస్ట్ చేసినారు. ఎఫ్ఐఆర్ ఏమో రాత్రి ఏడు గంటలకు. ఎఫ్ఐఆర్ లేదు, ఎఫ్ఐఆర్లో ఏం సెక్షన్లు ఉన్నాయో లేదు, ఆ ఇచ్చే కంప్లైంట్ కంటెంట్ ఏంటో చూడలేదు. ఎద్దిందంటే ఘాటి కట్టి ఏమంటే తెలుగుదేశం పార్టీ రెడ్ బుక్లో ఉన్నాడు వీడు. నేను సూటిగా తెలుగుదేశం పార్టీ నాయకులను అడుగుతున్నాను, మీరు ప్రజాపాలన చేయడానికి వచ్చారా, ప్రజలకు మంచి చేయడానికి వచ్చినారా, లేకుంటే ఇట్లా రెడ్ బుక్ను అడ్డం పెట్టుకొని అరాచకాలు సృష్టించడానికి వచ్చినారా? ఓ పక్క దేశమేమో అక్కడ పాకిస్తాన్తో పోరాడుతూ ఉంది, మన సోల్జర్స్ అందరూ అక్కడ పాకిస్తాన్తో పోరాడుతున్నారు. మన పక్కనే అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి మురళి అనేటువంటి ఒక వీర సైనికుడు వీరమరణం పొందినాడు. ప్రజల నాయకులందరూ వాళ్ళ అంత్యక్రియలు ఉంటే మీరేమో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తున్నట్టు. ఓ పక్క పాకిస్తాన్తో యుద్ధం వచ్చినా, ఓ పక్క చైనాతో యుద్ధం జరుగుతున్నా, అక్కడ యుద్ధం జరుగుతున్నా మీ రెడ్ బుక్ రాజ్యాంగం మీదేనా? కొద్దిగా కామన్ సెన్స్ లేదా? ఈరోజు మొన్నటికి మొన్న ఎనభై నాలుగు సంవత్సరాలు కేశవరెడ్డి గారు ఎమ్మిగనూరు మాజీ శాసనసభ్యులు, ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే, అంతకుముందు సమితి ప్రెసిడెంట్గా అన్నాడు. ఎనభై నాలుగు సంవత్సరాలు వృద్ధుల్ని పట్టుకొని ఒక ఇన్స్పెక్టరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఆయన చేసిన తప్పేంది? పోలింగ్ స్టేషన్ కాడ దూరంగా కుర్చేసుకొని కూర్చున్నాడు. పోలీస్ స్టేషన్కి యాభై మీటర్లు, పోలింగ్ స్టేషన్కి యాభై మీటర్ల దూరంలో ఎవరైనా ఉండొచ్చు. ఆయనను అసభ్యకరంగా మాట్లాడినది చూసాం.
అంటే పోలీస్ అంటే మీరు ఏమన్నా సూపర్ పవర్ అనుకుంటున్నారా? మీ పైన ఒక జ్యుడిషియల్ ఉందనేది గుర్తు గుర్తుకు రావడం లేదా? జ్యుడిషియల్ ముందర మీరు కూడా చేతులు కట్టుకొని నిలబడాలనేటువంటి విషయం గుర్తుకు రావడం లేదా? రేపొద్దున మేము న్యాయ పోరాటాన్ని పోతే మీరు కోర్టు చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి.
ఏలూరు జిల్లా Dwaraka Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో వైశాఖమాస తిరుకల్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. తూర్పు గాలిగోపురం వద్ద ఏర్పాటు చేసిన స్వామివారి కళ్యాణ వేదిక శోభాయమానంగా అలంకరించబడి భక్తులను మంత్రముగ్ధులను చేసింది. ఈ సందర్భంగా తొలక్క వాహనంపై స్వామివారు, పల్లకిలో అమ్మవారు మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ కళ్యాణ మండపం వద్దకు విచ్చేశారు. అనంతరం స్వామివారికి అమ్మవారికి గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు పట్టు వస్త్రాలు సమర్పించారు. వంశ పారంపర్య ధర్మకర్త సుధాకర్ రావు ఆలయ ప్రధాన అర్చకులకు పట్టు వస్త్రాలను అందజేశారు.
దేవం విశ్వాక్షం విశ్వధర్మ పరమాన్ నిత్యం విశ్వనారాయణ.
శ్రీవైఖానసనిగమాగమవిధౌ.
శరణ్యే వర్ధమానస్య మంతాం.
సోషల్ మీడియాలో వైరల్ గా మారిన ఫోటో. అతడు అమలాపురం పట్నం విత్తనాల వారి కాలగొట్టు దగ్గరలో గల మిక్చర్ కాలనీకి చెందిన యువకుడిగా స్థానికులు గుర్తించారు. విజయనగరం జిల్లా సాలూరులో ఈ యువకుడు ఉన్నట్లుగా అమలాపురం పట్టణ పోలీసులు గుర్తించి ఆ వివరాలు విజయనగరం పోలీసులకు అందించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సంగారెడ్డిలో భక్తులతో కిటకిటలాడిన శ్రీ వైకుంఠాపురం. అక్రమ గంజాయి రవాణాపై సంగారెడ్డి జిల్లా పోలీసుల ఉక్కుపాదం. వీర జవాన్ మురళీనాయక్ మరణ వార్త విని గుండెలు అలిసేలా రోదిస్తున్న కుటుంబ సభ్యులు. జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో హెల్త్ కేర్ హబ్. డ్రగ్స్ కొనుగోలు, హైదరాబాద్లో మహిళా డాక్టర్ అరెస్ట్. ద్వారకా తిరుమలలో వైశాఖ మాస తిరుకల్యాణ మహోత్సవాలు.